గోకవరం మండలం మల్లవరం గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, గెలిపించండి అని ఎన్నికల ప్రచారం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇక్కడ దుంప గీత గీస్తా ఉన్నారు, కళ్ళాల్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్న అక్క చెల్లెమ్మలందరూ కూడా మరి వాళ్ళ యొక్క కష్టాలు చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చెప్పే కష్టం ఏంటంటే, ఈ గ్రామం అంతా కూడా మెరక గ్రామం అంతా కూడా ఇక్కడ నీరు, పొలాలకు నీరు లేకపోవడం వల్ల ఈ దుంప ఒకే ఒక్క పంట ఉంటుంది. ఈ పంట వచ్చిన తర్వాత ఒక నెల పదిహేను రోజుల నుంచి రెండు నెలలు మాత్రమే మాకు పని ఉంటుంది ఈ దుంప గీత అని చెప్పేసి అంటున్నారు. ఈ ఈ రెండు నెలల లోపే ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు సంపాదన ఉంటుంది. మిగిలిన సంవత్సరానికి పది నెలలు కూడా మాకు ఏ రకమైన పనులు ఉండవని చెప్పేసి అందరూ కూడా వాపోతా ఉన్నారు. ఈ సందర్భంగా మరి ప్రజలందరికీ కూడా నేను మల్లవరం మరియు చుట్టుపక్కల దుంప వ్యవసాయం చేసుకునే గ్రామాలు ఉన్న రైతులకి, మహిళలకి, కార్మికులకి అందరికి కూడా నేను ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా నేను మనవి చేస్తా ఉన్నాను. అమ్మ, మీరు ఒక్కసారి నన్ను గెలిపించండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రోజుకి ఐదు వందల రూపాయలు మీరు సంపాదించుకునేలాగా నేను ఏర్పాటు చేస్తాను. నన్ను నమ్మనండి అమ్మా, నేను మీకు వాగ్దానం చేస్తున్నాను, నన్ను నమ్మండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా రోజుకి ఐదు వందల రూపాయలు మీకు పని కల్పించేలాగా మీ గ్రామంలోనే పరిశ్రమ ఏర్పాటు చేసి ఇక్కడ ఏదైతే దుంప తయారవుతుందో ఆ దుంప తయారీ సంబంధించిన మరి పిండి పదార్థాలు కానీ ఈ దుంపకు సంబంధించిన పరిశ్రమలు ఏర్పాటు చేసి మీ అందరికీ రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు సంపాదించుకునేలాగా మూడు వందల అరవై ఐదు రోజులు నేను పని కల్పిస్తాను. అంతేకాకుండా మల్లవరం ఎత్తిపోతల పథకం ఆగిపోయింది, ఆ పథకాన్ని పూర్తి చేసి రెండు పంటలకి పంట పండే విధంగా నేను ఏర్పాటు చేస్తాను. తద్వారా అందరికీ పని జరుగుద్ది. ఒక్క అవకాశం ఇవ్వండి. ఇప్పటి వరకు చేసిన నాయకులను మూడేసార్లు గెలిపించిన నాయకులు వస్తున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఇంటికి వెళ్లకుండా రాత్రి పగలు ప్రజల్లోనే ఉంటూ మీలోనే ఉంటున్నాను నేను. చూస్తున్నారు కదా, మీ గ్రామంలోనే చర్చిలో ఎన్నోసార్లు పడుకున్నాం, రామాలయంలో పడుకున్నాం, అక్కడే మీరు పెట్టింది తిని మేము పల్లె నిద్ర చేస్తున్నాం. గెలిచిన తర్వాత కూడా ఇదే రకంగా రాత్రి పగలు గ్రామాల్లో ఉంటానమ్మా. ఒక అవకాశం ఇవ్వండి, మీ ఇంటిలో ఒక అన్న తమ్ముడు బిడ్డలాగా ఉంటానమ్మా. ఏమ్మా గెలిపించండి, ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. ఒక పదిహేను రోజుల్లో గుర్తు వస్తుందమ్మా. ఏమ్మా మళ్ళీ వస్తాను నేను, ఒక్క అవకాశం ఇవ్వండి తల్లి. వెళ్ళొస్తానమ్మా. ఓకే.